పూర్తిగా గొడ్డు మాంసం, చాప మా చాప ఆయిల్, చాప నూనె, కుళ్ళిపోయిన జంతువుల్ని వాడారు, ఆ మాంసం వాడారు, దీంట్లో కలిపారనే రిపోర్టు మేం చెప్పటంలా, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు చెప్తా ఉంది, వాళ్ళ ల్యాబొరేటరీ చెప్తా ఉంది. ఒక శాంపుల్ కాదు, రెండు శాంపుల్స్, ఇంకా కూడా శాంపుల్స్ ఉన్నాయి. ఇంకా నాకు అన్ని చూపిస్తే మీకు అర్థం కాలేదని నేను రెండే చేయించాను. ఈరోజు మేము అడుగుతున్నాం, సుబ్బారెడ్డి, ఒరే సుబ్బు, సుబ్బుడు, ఏందిరా వెంకటేశ్వర స్వామి లడ్డులో మీరు వాడే నెయ్యిలో గొడ్డు మాంసం పెడతారా? గొడ్డు మాంసంతో నుంచి తీసిన ఆయిల్ వాడతారా? వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో, వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో ఆ నెయ్యి వాడతారా? కుళ్ళిపోయిన జంతువుల్లో నుంచి తీసిన నెయ్యి వాడతారా? ఎంత అపచారం అని అడుగుతున్నా. అసలు ఇది న్యాయమా అని అడుగుతున్నా. ఆ గోవిందుడు ఏం పాపం చేశాడని మేము అడుగుతున్నాం ఈరోజు. ఇదేనా మీ పాలన? సరే, మమ్మల్ని ఇబ్బంది పెట్టావు, మమ్మల్ని కొట్టావు, మా లూడి, ఆ స్వామి ఏం పాపం చేశాడు? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బంధువులు దేవుణ్ణి నమ్మరు. మేం పదే పదే చెప్తున్నాం, తిరుమలలో అన్యాయాలు జరుగుతున్నాయి, వీళ్ళకి అసలు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదని ఆ రోజు అన్నాం. ఈరోజు రుజువైంది. నేను చెప్పటంలా, National Dairy Development Board of Gujarat, గుజరాత్లో ఉండే వాళ్ళ మెయిన్ హెడ్ క్వార్టర్స్ ఉండే గుజరాత్ వాళ్ళు చెప్తున్నారు మీరు దొంగతనం చేశారని. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ప్రతి హిందువుని అడుగుతున్నాం, భారతదేశంలో హిందువులు వెంకటేశ్వర స్వామిని నమ్మిన, గోవిందుని నమ్మిన ప్రతి హిందువుని ఈరోజు మేము అడుగుతున్నాం, ఈరోజు స్నానం చేసి పసుపు నీళ్లు వేసుకొని స్నానం చేసి ఆ దేవుడికి దీపారాధన చెయ్యండి, క్షమాపణ చెప్పండి. తప్పు ఎవరు చేసినా తప్పు మన మీద, అందరి మీద ఉంది ఆ తప్పు, దీపం వెలిగించండి అని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈ పాపం మనకందరికీ తగలుతుంది, ఈ రాష్ట్రానికి ఈ పాపం తగలుతుంది. ఆ పాపం పోవాలంటే మన ఇళ్లల్లో అంతా దీపాలు వెలిగించి క్షమాపణ కోరుకోవాలి. ఇది చిన్న తప్పు కాదు, ఇది రాజకీయం కాదు. సాక్షాత్తు ఆ గోవిందుణ్ణే కల్లా ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వేల సంవత్సరాలు, ఎన్ని లక్షల సంవత్సరాలు కూడా మనకు తెలియదు. ఆ కలియుగ దైవం, ఆ వెంకటేశ్వర స్వామి ఆ తిరుమలలో ఉండి ఎప్పుడు జరగని తప్పు ఈ రాక్షస ముండా కొడుకులు, ఈ రాక్షస ముండా కొడుకులు ఒరే ఏం చేశాడురా మా స్వామి మిమ్మల్ని, ఏం పాపం చేసావురా మీకు? తినమన్నాం కదరా, తినండిరా. ఆ దేవుడికి కూడా అటువంటి నెయ్యి పెట్టి మాంసాలతో కరిగిచ్చిన నెయ్యి పెడతారంటారా దరిద్రులారా. ఈ పాపం ఈరోజు నేను చెప్తున్నా వినండి, సర్వనాశనం అయిపోతారు నాయళ్ళారా ఎవరెవరు. ఈరోజు నేను చెప్తున్నా ఒకటే, సర్వనాశనం. ఈరోజు నేను చెప్తున్నా ఇంకొకటి, మాకు న్యాయం జరగాలంటే సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ పాపానికి ఉరి తీయాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఇది చిన్న పాపం కాదు. తమాషా పడుతున్నారా? హిందువులంటే మీకు అంత చాతకంతనమా? హిందూ దేవుళ్ళంటే మీకు భయం లేదా? భక్తి ఉండవల్ల నేను నేను భక్తి ఉండమని నేను అంటంలా, అది ఎవరిష్టం వాళ్ళది. భక్తి అనేది పర్సనల్ ఒపీనియన్. మేమేం పాపం చేశాం? ఈరోజు చెప్తారు chandrababu naidu ఏదేదో అనేశారంట, బాబు గారు తప్పు మాట్లాడేశారంట, రుజువులు కావాలన్నాడు. ఇదిగోండి రా రుజువులు, ఇంకేం కావాలరా మీకు రుజువులు? ఇదిగోండి, ఒకటి రెండు మూడు కాదు, షీట్లు షీట్లు రుజువులు ఉన్నాయి ఇక్కడ. సిగ్గులేని నాయళ్ళారా, వెంటనే దీని మీద సీరియస్ ఎంక్వైరీ ఉండాలి, ఉంటుంది. ఇది మామూలు తప్పు కాదు. ఇది హిందూ మనోభావాలు ఒక్కటే కాదు, యావత్ ప్రపంచంలో వెంకటేశ్వర స్వామిని, ఆ కలియుగ దైవాన్ని నమ్ముకున్న ప్రతి ఒక్కడికి చెప్పుతో కొట్టినట్టు చెప్పుతో కొట్టినట్టు అని కూడా నేను మనవి చేస్తున్నా. వెంటనే దీన్ని ఆపేశాం. నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు నందిని వాళ్ళ కన్ఫర్మ్ చేశారు బాబు గారు. నందిని డైరీ నుంచి నెయ్యి వస్తుంది, రేట్లు ఎక్కువ చేశాం, ఎందుకంటే మూడు వందల ఇరవై ఐదు రూపాయలు సరిపోదు, ఆ రేటుకి నెయ్యి రాదు అని మాకు తెలుసు. నందిని డైరీ వాళ్ళు కూడా సార్ మాకు లాభం వద్దు, మాకు లాభం వద్దు, ఆ కలియుగ దైవంకే మా నెయ్యి ఇస్తే అది మా రాష్ట్రానికే మంచిది అని చెప్పిన కర్ణాటక గవర్నమెంట్. చూడండి రా వాళ్ళ భక్తి, వాళ్ళని చూసి నేర్చుకోండి రా దరిద్రులారా. వాళ్ళు తక్కువ రేటుకి గవర్నమెంట్లో ఉండే డైరీ ఫాము నందిని వాళ్ళది, మేము తక్కువ రేటుకి ఇస్తాం, ఆ స్వామికి ఇస్తే చాలు అంటున్నాం, ఆ భగవంతుడికి ఇస్తే చాలు, అదే మాకు సంతోషం, అదే మా ప్రాఫిట్. ఆయన మమ్మల్ని వందింతలు దీవిస్తాడు, మా రాష్ట్రం బాగుంటుంది, ఆ కలియుగ దైవం అట్టంటే చాలు మాకు. అంత భక్తితో వాళ్ళు ఉంటే మీరు ఆ ఎవడెవడో దగ్గరికి పోయి గొడ్డు మాంసంతో చేసిన ఆయిల్, చేప ఆయిల్ వాడి మీరు ఆ నెయ్యిలో కలిపి ఇచ్చారంటే మిమ్మల్ని ఏమనాలా అని నేను అడుగుతాను. నిజంగా ఒక్కొక్కసారి నేను మాట్లాడుతూనే ఉంటే నాకు షివరింగ్ వస్తూ ఉంది. ఏందంటే ఏంది మా దైవాన్ని ఈ గతికి తీసుకొని వచ్చారు. ఈరోజు మేము చెప్తున్నాం, టోటల్గా తిరుమల తిరుపతి దేవస్థాన్ని ప్రక్షాళన చేయాలి, శుద్ధి చేయాలి. శుద్ధి చేసి మళ్ళీ ఆ గోవిందుడికి మేమందరం కూడా క్షమాపణ కోరుకుంటున్నాం. తప్పు జరిగింది స్వామి, కోపపడద్దు, దీవిచ్చు. ఒకరు ఇద్దరు చేసిన తప్పు వల్ల ఈ రాష్ట్రం నాశనం అయిపోకుండా కాపాడాల్సిన బాధ్యత నీది. నువ్వే ఈ కూటమి ప్రభుత్వం తీసుకొని వచ్చింది, నువ్వే స్వామి. ఈ కూటమి ప్రభుత్వం నువ్వు తీసుకొని వచ్చావు. ఇప్పుడు అర్థమవుతుంది మాకు ఎందుకు ఈ కూటమికి ఇంత భారీ మెజారిటీ వచ్చిందంటే నీ దీవెనలు తప్పితే ఇంకేమన్నా ఉన్నాయా అని కూడా నేను మనవి చేస్తాను. Yeah, anything else? Any questions?
Sir, YV Subbareddy ఇందాక ప్రెస్ మీట్ పెట్టారు సార్.
వైవి గాడా సుబ్బుడా ఏమంటా?
అవును, ప్రెస్ మీట్ పెట్టి మేము కోర్టుకు వెళ్తాము, chandrababu తన వ్యాఖ్యలు వా- వాపస్ తీసుకోవాలి.
ఓ వాడు ధర్మారెడ్డి గాడికి ఆల్రెడీ ఒక షార్ట్ ఒక రౌండ్ వేసేసాడు వెంకటేశ్వర స్వామి. ఈడు సుబ్బుడు గాడు ఉన్నాడు ఇంకా లైన్లో. ఏరా సుబ్బుడా, అవసరం రా నీకు, తప్పు చేసావు, నువ్వు కోర్టుకు పో, ఏడికైనా పో, మాకేం ఇబ్బందిలే. ఇదిగో ఈ రిపోర్ట్లు కూడా ఇచ్చాం కదరా, ఇంకేం కావాలరా మీకా? ఈ రిపోర్ట్లు ఇచ్చిన తర్వాత కూడా ఆయన ఇంకా డిఫెన్స్ ఆడితే అట్ట ఆ తినింది ఆ దరిద్రులే, డబ్బులు తినింది ఆ దరిద్రులు. కాబట్టే ఈరోజు చెప్తున్నా, ఈ రిపోర్ట్ ఈ రిపోర్ట్ మేమీలా రెడ్ హ్యాండెడ్గా దొరికారు. తీస్తాం తీస్తాం యాడిదిగో వాడు గుర్తుపెట్టుకోండి, వెంకటేశ్వర స్వామితో ఆ గోవిందుడితో ఆటలు ఆడిన ఏ నా కొడుకు, let me be very precise, I'm using the words ఏ నా కొడుకు బాగుపడలేదు. ఏది? ఏ ఏ నా కొడుకు బాగు పడలేదు, పడపోడు, నాశనం అవుతాడు. ఓకే రైట్.
సార్, ఇప్పుడు కూడా టీటీడీలో కూడా గత ఐదు సంవత్సరాలు ఎవరైతే అధికారులు వాళ్ళు కూడా ఉన్నారు సార్, వాళ్ళందరినీ తప్పించాల్సిన అవసరం ఉందా?
ఎవరిని?
ఇప్పుడు గత అధికారులు.
సి అడ్మినిస్ట్రేషన్లో ఇప్పుడు టీటీడీ is independent body, తీసి గుప్పగుట్టగా వేయలేము. క్రమశిక్షణతో కొంతమందిని తీసుకొని మళ్ళీ లైన్లో గాడి తప్పిన వాళ్ళకి లైన్లో తేవాలా, బెత్తం పెట్టి పని చేయించుకోవడం కూడా మాకు తెలుసు. Okay, any questions? Yeah, I go in English.
Thank you sir.
English.
Lele, one sec, one sec, I'm going in English. Ladies and gentlemen, good evening, ladies and gentlemen. As you all know, that the last, uh, yesterday evening, our Chief Minister, Mister Chandrababu Naidu, uh, in a meeting with uh, the M L As of Telugu Desam Party in Amaravati, uh, in that meeting, uh, Mister Babu had explicitly, straightforward stated that the ghee supplied to Tirumala Tirupati Devasthanam was adulterated and a lot of traces of animal fat, fish oil, uh, beef tallow and lard. Lard is animal fat. And the traces of this uh, were found. And uh, these reports, uh, these test reports were <clears throat> done with the National Dairy Development N D D B in Gujarat. And uh, I have two reports for you, which I'll be sharing on uh, with you all on WhatsApp. Uh, but let's, let me show you a couple of uh, the reports uh, uh, which were taken. These are all test reports which are blown up so that you know you can get a better uh, visual this thing. And uh, uh, so all these are the test reports. Okay. So now I'll just come to the conclusion of uh, the uh, uh, this thing. I, so I'm going to give you two reports. Okay. Now, uh, Annexure one, report number two two three six five five. Yeah, if you see this, clear it, clearly it says uh, soya bean, sunflower oil, uh, linseed, wheat gram, maize gram, uh, coconut and palm kernel fat, palm oil and beef tallow, beef tallow, fish oil, lard, animal fat. And one more is the S value. Now, whenever in a dairy product, when you, when you do a test, there is something called the S value. Now, the S value should be between ninety-five point six eight to one four, one oh four point three two. So, taking an average of say around hundred, the S value that has come for this sample is nineteen point seven seven in one sample and, uh, nineteen point seven two for the second sample. And even in the second sample, it is very clearly stated that fish oil, beef tallow and animal fat. And let me tell you what I mean, what the, what we mean by animal fat is animals like dogs which have died and where their fat has been melted down and that oil has been adulterated into the ghee supplied to Tirumala Tirupati Devasthanam. Beef which has been, beef fat which has been melted and that oil has been mixed with ghee, is the report given by the National Dairy Development Board based out of Gujarat. And as, as our Chief Minister has clearly stated, In more than what we believe is that Venkateswara Swami, Govinda, we don't know how old he is. We have no clue how old he is. He might be even a one lakh years old. He's been there from eons and eras and ages. And today, the prasadam which has been given, it is not only the laddu. It is not the laddu alone. It is the prasadam which has been served to the Lord Venkateswara Swami, to Govinda, which has been adulterated with beef tallow, with beef oil, with fish oil. We are asking only one thing. Millions of devotees, their sentiments have been hurt. A tradition, a tradition which has been going on for centuries unknown. We don't know how many centuries. So many centuries. And that tradition has been broken today. The Lord has been served with non-veg. The Lord has been served with beef in his prasadam. This is a sin, not only to me, not only to A P, but to the whole nation, to the whole country, to the whole world. It's an affront. It is an affront to the Hindu religion. It is an affront to the Lord, to the Lord and our Savior Govinda. Today, we are asking all Hindus, we are requesting all Hindus all over the globe, please light a lamp in front of Govinda. Please light a lamp in front of Govinda and ask for repentance and forgiveness for the sins of a few, so that the Lord will not show his anger and will only show his love to all of us. Thank you very much.